ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ రోజుల్లో వివాహం అవడమే చాలా కష్టంగా ఉంది. వివాహం ఆలస్యం కూడా అయిపోతుంది. నెక్స్ట్ పిల్లలు పుట్టాలంటే ఇంకా గగనం అయిపోతుంది. అసలు సంతాన యోగం ఉందా లేదా అని కంగారు పడుతున్నారు పాపం చాలామంది అసలు. అయితే మొత్తం మీద గర్భిణి ధరించింది ఆవిడ, గర్భిణి దాల్చింది. అటువంటి స్త్రీ ఎటువంటి పద్ధతులు ఆచరించాలి? ఒక వంశాంకురం పుట్టాలంటే ఈ అమ్మాయి చేయాల్సినటువంటి పని ఏమిటి? వంశాన్ని తరించేటువంటి పుత్రుడు కావాలి. అందుకే మీకు చూడండి, ఎప్పుడైనా బ్రాహ్మలు ఆశీర్వదించేటప్పుడు సుపుత్ర ప్రాప్తిరస్తు అంటారు, పుత్రప్రాప్తిరస్తు అనరు. అంటే మంచి కొడుకు పుట్టాలి. కొడుకు పుట్టినంత మాత్రం చేసి సరిపోదు. వృద్ధాశ్రమంలో జాయిన్ చేసేటువంటి కొడుకులు కావ కావాల్సిందే. సుపుత్రుడు కావాలి, వంశాన్ని తరింపజేసేటువంటి పుత్రులు కావాలి. అందుకోసం ఎప్పుడు కూడా ప్రతి స్త్రీ కూడా తహతహలాడుతూ ఉంటుంది, మంచి బిడ్డ పుట్టాలి, మంచివాడు పుట్టాలి. అలా చే అలా పుట్టాలంటే, అలా జరగాలంటే గర్భిణీ స్త్రీ పాటించవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఏమిటి? ఈ గర్భిణీ స్త్రీ ఎప్పుడు కూడా ఏనుగు ఎక్కకూడదు. సర్వసాధారణంగా అంత ఏనుగు ఎక్కేవాళ్ళు ఎవరు లేరు అనుకోండి, ఎక్కడైనా తప్ప. అది కూడా ఏనుగు ఎక్కకూడదు. అలాగే గుర్రము ఎక్కకూడదు, గుర్రపు బండి కూడా ఎక్కకూడదు. అలాగే పర్వతాలు, కొండలు ఎక్కుతూ ఉంటారు కదా, అటువంటివి ఎక్కకూడదు. మేడమెట్లు ఎక్కకూడదు, ఎక్కువగా మేడలు ఎక్కకూడదు. చెరువుల దగ్గర కూర్చోకూడదు. మర్రి చెట్టు క్రింద కూర్చోకూడదు. దిగంబరంగా స్నానం చేయకూడదు. సంధ్యా సమయంలో భుజించకూడదు. భర్త దగ్గర పడుకోకూడదు. గోళ్ళు గిల్లుకోకూడదు. గోళ్ళు కొరుక్కోకూడదు. ఆకులు తుంచడం, పీకడం చేయకూడదు. మాంసభక్షణ చేయకూడదు. ముత్తైదువుల్ని, బ్రాహ్మణుల్ని, దేవతా విగ్రహాలని ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉండాలి. భగవన్నామస్మరణ చేయాలి. ఒక మాటలో చెప్పాలంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా మంగళప్రదమైనటువంటి ఆభరణాలు మాత్రమే ధరించాలి. మంగళప్రదం కానివి, ఆర్టిఫిషియల్గా ఉన్నటువంటి వాటిని కూడా ధరించకూడదు. మంగళప్రదమైనటువంటిది ఒకటైనా సరే అది ధరించాలి, కానీ ఆర్టిఫిషియల్గా ఉన్నవి, రకరకాలుగా ఉన్నవి పనికిరాదు. అలాగే నాలుగు, ఆరు, ఎనిమిది మాసాలలో ప్రయాణాలు చేయకూడదు.
అవకాశం ఉన్నంత వరకు ఉప్పు కానీ, నూనె కానీ, బెల్లం కానీ, ఫలములు కానీ దానం చేస్తూ ఉంటే మంచిది. ఇలాగ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి చక్కటి సుపుత్ర ప్రాప్తి కలుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.